మాధవి, దానిపైన కాస్ట్ ఎంత ఉంది చూడరా సారీకి.
ఇదా అక్క? ఏమో ఎక్కువ రేట్.
ఆమె మరీ మరీ చెప్పింది, సారీ జాగ్రత్త, కట్ చేసే ముందు పైలము ఇవన్నీ చెప్పింది. ఎంత ఉందిరా?
ఆఫర్ చీర వచ్చక్క.
ఎంత ఉంది?
6000 ఉంది.
అవునా, ఓకే. 6000 అయితేంది, 10,000 అయితేంది, 20,000 అయితేంది, మన దగ్గరికి రావాల్సిందే.
అంతే.
చీర మనం కడిగేయకపోతే నడవది.
అంతే.
ఆ? దాన్ని మనం అంటే వాళ్ళు ఎంత జాగ్రత్త, షాపింగ్ మాల్లలో పోతే వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఫోల్డ్ చేస్తారా. మనమైతే మనకు నచ్చినట్టు నచ్చినట్టు అంటే మరీ కాళ్ళ కింద వేసి తొక్కడం కాదు, వాటిని కట్ చేసుడే తప్పది, కింద వేయడం తప్పది, కింద వేయకుండా మనం కుట్టడం కూడా తప్పది కదా.
అవును.
ఆ? వాళ్ళ దగ్గర పోయేదాకా మనం ఎంత జాగ్రత్తగా పెడతాం. వాళ్ళు ఏమనుకుంటారు అంటే వీళ్ళు మరీ ఆగమాగం చేస్తారేమో అని అన్నట్టు వాళ్ళు అనుకుంటారు కదా. అయితే కస్టమర్లు ఏమనుకుంటారు అంటే కింద వేసి కాళ్ళ కింద వేసి తొక్కుతారు అది ఇది అని అనుకుంటారు. కాకపోతే నేనైతే మిషన్ ఎట్లా అంటే స్నానం చేయంది మిషన్ ఎక్క, పాత బట్టలు ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగ్ అసలు స్టార్ట్ చేయ. మేము కూడా మాకు కూడా తెలుసు కదరా, వాళ్ళు చెప్పడము ఒక ఊతపదం లాగా, మంచి గుట్టు చీర ఖరాబ్ చేయకు, మంచి గుట్టు అనేది ఒక ఊతపదం కదా ప్రతి కస్టమర్తోని.
మనకు కూడా ఇని ఇని అదే.
అదే బోర్ కొట్టినట్టు అవుతుంది. కాకపోతే మనం చేసే పద్ధతి అయితే మనం చేస్తూనే ఉంటాం కదా.
అవును.
అవునా కదా?
అది.